ఏపీ రెండుగా విడిపోయి 10 ఏళ్లైంది. రెండు తెలుగు రాష్ట్రాలు ఏర్పడ్డాయి. ఈ 10 ఏళ్లలో రెండు రాష్ట్రాలు కొన్ని సమస్యలు కొంత ముందడుగు అన్నట్టుగా సాగుతున్నాయి. కొన్ని విషయాల్లో రెండు రాష్ట్రాల మధ్య పోటీ కూడా కనిపిస్తోంది. ఇప్పుడు కొత్తగా ఎలక్ట్రిక్ కార్ల తయారీలో రెండు రాష్ట్రాలు పోటీ పడే ఛాన్స్ కనిపిస్తోంది. ఎందుకంటే ఇక్కడ బీవైడి, అక్కడ టెస్లా అన్నట్టుగా సీన్ మారుతోంది. ముందు బీవైడి సంగతి చూస్తే ఇది జైంట్ కిల్లర్లా మారింది. టెస్లాను బీట్ చేసి భారీ కంపెనీగా ఎదిగిపోయింది. ఇప్పుడు బీవైడి ఎలక్ట్రిక్ కార్ల ప్లాంట్ తెలంగాణకు వస్తోంది. హైదరాబాద్ సమీపంలో ఈ ప్లాంట్ పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. దేశంలో ఇదే మొదటి బీవైడి తయారీ యూనిట్ కాబోతోంది. దీనిపై ఈ కంపెనీ ప్రతినిధులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు జరిపారు. దీనికి అవసరమైన భూమిని కేటాయించడంతో పాటు అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తాము అని రాష్ట్ర ప్రభుత్వం హామీలు ఇచ్చేసింది. ప్రపంచమంతా ఎలక్ట్రిక్ వాహనాల వైపు పరుగులు తీస్తోంది. ఎలక్ట్రిక్ వాహనాల వైపు మార్చుకోవాలనే ఉద్దేశంతో అన్ని దేశాలు నిర్ణయాలు తీసుకుంటున్నాయి. మన దేశం 2030 నాటికి 30% ఎలక్ట్రిక్ వాహనాలు మన రోడ్లపై ఉండాలి అని టార్గెట్గా పెట్టుకుంది. ఇందులో ప్రైవేట్ కార్లలో 30%, కమర్షియల్ వాహనాలు 70%, 40% బస్సులు, 80% టూ వీలర్లు, త్రీ వీలర్లు ఇవన్నీ ఎలక్ట్రిక్ వాహనాలుగా ఉండాలి అని టార్గెట్గా పెట్టుకుంది. 2024లో అమ్ముడైన టూ వీలర్లలో 5%, కార్లలో 2% మాత్రమే ఎలక్ట్రిక్ వాహనాలు. కానీ ఈ మార్కెట్ ఫ్యూచర్లో పెరగటం ఖాయంగా కనిపిస్తోంది. అందుకే ప్రపంచవ్యాప్తంగా ఈవీ కంపెనీలు పెట్టుబడులు పెడుతున్నాయి, ప్లాంట్లు విస్తరిస్తున్నాయి. అయితే ఇక్కడ ఉన్న సమస్య ఏంటంటే ఎలక్ట్రిక్ వెహికల్ అనగానే ఛార్జింగ్ మొదట గుర్తొచ్చే ప్రాబ్లం. అంటే ఛార్జింగ్ స్టేషన్లు లేకుండా ఈవీలు కొని ఏం చేసుకోవాలి అనేది కామన్గా వచ్చే సందేహం. ఇప్పటి వరకు ఎలక్ట్రిక్ కార్ల కొనుగోలుదారులకు అతిపెద్ద సమస్య ఛార్జింగ్ సమయం కూడా. అంటే గంటల తరబడి ఛార్జింగ్ పెట్టాల్సి రావడంతో చాలామంది ఎలక్ట్రిక్ కార్ల కొనుగోళ్లకు దూరంగా ఉంటున్నారు. ఇక రెండో అనుమానం battery durability and security. EV బ్యాటరీల పనితీరుపై, భద్రతపై అనేక సందేహాలున్నాయి. ఈ సందేహాల్ని బీవైడి, టెస్లా లాంటి కంపెనీలు బ్రేక్ చేస్తున్నాయి, భరోసా ఇస్తున్నాయి. యూజర్లకు నమ్మకం కలిగేలా కార్లను రిలీజ్ చేస్తున్నాయి. ఇప్పుడు బీవైడి ఇండియాలో అడుగు పెడుతోంది. ఇంతకాలం కేవలం ఇంపోర్ట్ చేసిన బీవైడి కార్లనే చూసాం. ఇప్పుడు ఇక్కడే, అంటే మన దగ్గరే హైదరాబాద్లోనే ఇవి తయారు కాబోతున్నాయి. బీవైడి కంపెనీకి ఆల్రెడీ చైనాలో చాలా ప్లాంట్లు ఉన్నాయి. చైనా బయట థాయిలాండ్, హంగరీ, ఇండోనేషియా, బ్రెజిల్ దేశాల్లో ప్లాంట్లు ఉన్నాయి. ఇప్పుడు ఇండియాలో ఎంటర్ అవుతోంది. హైదరాబాద్ పరిసరాల్లో దాని యూనిట్ ఏర్పాటుకు అవసరమైన అనువైన 3 ప్రదేశాలను బీవైడికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. ఈ 3 ప్రదేశాలని ఆ సంస్థ ప్రతినిధులు పరిశీలిస్తున్నారు. అంటే ఈ 3 ప్రదేశాల్లో ఒకదాన్ని ఫైనల్ చేసుకోగానే ప్రాజెక్టుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకునే అవకాశం ఉంది. ఇది కార్యరూపం దాల్చితే విద్యుత్ కార్ల విభాగంలో అతిపెద్ద ప్రైవేట్ రంగ ప్రాజెక్టు కాబోతోంది. భారీ పెట్టుబడి దక్కించుకున్న ఘనత తెలంగాణకు దక్కుతుంది.
దీంతోపాటు విద్యుత్ కార్ల విడిభాగాలు ఉత్పత్తి చేసే అనుబంధ యూనిట్లు కూడా వచ్చేస్తాయి. అట్లా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయంలో ప్రధానంగా కనెక్టివిటీ గురించి ఆ సంస్థ ఆలోచిస్తోంది. అంటే ఎయిర్ కనెక్టివిటీ, ట్రైన్, రోడ్, ఇట్లా ఈ మూడు రకాల కనెక్టివిటీ ఉంటే సులభంగా ఉంటుంది అని బీవైడి సంస్థ భావిస్తోంది. బీవైడి మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ హైదరాబాద్లో ఏర్పాటైతే ప్రత్యక్షంగా, పరోక్షంగా వేలాది మందికి ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లభించడం ఖాయమవుతుంది. దీనికి అనుబంధంగా అనేక ఇతర పరిశ్రమలు కూడా ఏర్పాటవుతాయి. ఉపాధి అవకాశాలు మరింత పెరుగుతాయి. అదే సమయంలో రియల్ ఎస్టేట్ రంగానికి కూడా ఊతమిచ్చినట్టు అవుతుంది. సో ఒక కార్ల ప్లాంట్ వస్తే దాంతోపాటు ఇన్ని మార్పులు జరుగుతాయి. ఇప్పటివరకు చైనా నుండి బీవైడి కార్ల దిగుమతి మాత్రమే చూసాము. దానివల్ల వాటి ధర చాలా ఎక్కువగా ఉంటుంది. మనం ఎందుకంటే ఇంతకాలం మన దగ్గర 150% ట్యాక్స్ ఉంది కాబట్టి, అట్లాంటిది ఇక్కడే తయారీ ప్లాంట్ ఏర్పాటు చేయడం వల్ల కార్ల రేట్లు భారీగా తగ్గుతాయని కూడా మార్కెట్ వర్గాలు భావిస్తున్నాయి. అదే సమయంలో ఆసియా దేశాల్లో తమ వెహికల్స్ అమ్ముకోవడానికి కూడా బీవైడి సంస్థ హైదరాబాద్ను ప్రధాన కేంద్రంగా చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. నిజానికి చైనాకు చెందిన బీవైడి ఎలక్ట్రిక్ కార్లకు ఏటా డిమాండ్ పెరుగుతోంది. ఈ కంపెనీ లేటెస్ట్గా అమ్మకాల్లో టెస్లాను కూడా బీట్ చేసింది, టెస్లాను కూడా దాటేసింది. ఈ మధ్య బీవైడి రిలీజ్ చేసిన కొత్త మోడల్ హాన్ ఎల్ సెడాన్ అందరినీ ఆకట్టుకుంటోంది. ఈ కార్ స్పెషాలిటీ ఏంటంటే కేవలం 5 అంటే 5 నిమిషాల్లో ఫుల్ ఛార్జ్ అవుతుంది. ఒక్కసారి ఛార్జ్ చేస్తే 470 కిలోమీటర్ల వరకు ప్రయాణించవచ్చట. ఇట్లా సరికొత్త మోడల్స్తో బీవైడి టెస్లా కంటే అమ్మకాలు ఎక్కువ చేస్తోంది. బీవైడి గత ఏడాది $107 బిలియన్ ఆదాయాన్ని సంపాదించింది. అంతకుముందు సంవత్సరంతో పోలిస్తే ఇది 29% ఎక్కువ. ఇక ఇదే కాలంలో టెస్లాకు వచ్చిన ఇన్కమ్ $97.7 బిలియన్ మాత్రమే. టెస్లా, మెర్సిడెస్ బెంజ్ వంటి దిగ్గజ కంపెనీలకు గట్టి పోటీనిస్తూ బీవైడి కొత్త టెక్నాలజీలను అభివృద్ధి చేసింది. టెస్లా సూపర్ ఛార్జర్లు 15 నిమిషాల్లో 275 కిలోమీటర్లు, Mercedes Benz CLA electric sedan 10 నిమిషాల్లో 325 కిలోమీటర్ల రేంజ్ ఇస్తుంటే బీవైడి 5 నిమిషాల్లో 470 కిలోమీటర్ల రేంజ్ ఇస్తోంది. ఇప్పుడు బీవైడి తెలంగాణకు రావడం దేశంలో ఈవీ వాహనాల వినియోగంలో పెద్ద మార్పుకు కారణమయ్యే ఛాన్స్ ఉంది. ఇక టెస్లా సంగతి చూద్దాం. ఈ కంపెనీకి ప్రపంచవ్యాప్తంగా చాలా ప్లాంట్లున్నాయి. అమెరికాలో నెవాడా, టెక్సాస్, కాలిఫోర్నియాతో పాటు చైనాలో షాంఘై, జర్మనీలో బెర్లిన్ ప్రాంతాల్లో టెస్లా ప్లాంట్లు పెట్టింది, భారీగా ఉత్పత్తి చేస్తోంది. ఇంతకాలం ఇండియాలో భారీగా పన్నులున్నాయి కాబట్టి మా కార్లను అమ్ముకునే పరిస్థితి లేకుండా చేసింది అని మస్క్ విమర్శలు చేస్తూ వచ్చాడు. ఇక తన మిత్రుడు ట్రంప్ రాగానే ఈ ట్యాక్స్ని 70%కి తగ్గించుకున్నాడు. ఇటు మన దేశం కూడా ఎక్కడో తయారు చేసి అమ్మటం కాదు, మా దగ్గరే తయారు చేయాలి అని నిబంధన కూడా పెట్టింది. ఈ టైంలో ఇండియాలో టెస్లా ప్లాంట్ వచ్చేస్తుంది అని భావిస్తున్నారు. ఏపీలో ఆల్రెడీ అనంతపురంలో కియా కార్ల ప్లాంట్ ఉంది. ఇప్పుడు టెస్లా కూడా వస్తే రెండు భారీ ప్రాజెక్టులు ఏపీలో ఉన్నట్టు అవుతుంది. అయితే ఇప్పటి వరకు టెస్లా భారత్కు వస్తుంది అని మాత్రమే క్లారిటీ ఉంది తప్ప ఎక్కడ ఈ ప్లాంట్ పెడుతుందో మాత్రం కన్ఫర్మ్ చేయలేదు. షోరూమ్లు మాత్రం ముంబైలో, ఢిల్లీలో ఏర్పాటు చేసింది. అయితే టెస్లా ప్లాంట్ కోసం పోటీలో ఆల్రెడీ గుజరాత్ ఉంది, తమిళనాడు, మహారాష్ట్రతో పాటు ఏపీ కూడా ఉంది.
ఏపీకి టెస్లా ప్లాంట్ రావడం కన్ఫర్మ్ అని కూడా ఓ దశలో వార్తలు వచ్చాయి. ఇప్పుడు తెలంగాణకు బీవైడి వస్తుంది కాబట్టి ఏపీకి టెస్లా వస్తే ఎలక్ట్రిక్ కార్ల మార్కెట్లో తెలుగు రాష్ట్రాల పోటీ హవా పెరగటం ఖాయంగా కనిపిస్తోంది.